Magunta Kotareddy MKR వాకర్స్ అసోసియేషన్ ఇందుకూరుపేట వారి ఆధ్వర్యంలో ఉగాది పండుగ నాడు ఇందుకూరుపేటలోని మెయిన్ రోడ్డు నందు మనీ డిజిటల్ ఫోటో స్టూడియో ఆవరణం నందు మజ్జిగ చలివేంద్రం ప్రారంభించారు. వేసవి తాపం నుంచి ప్రజలకు ఉపశమనం కలిగేంత వరకు ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి మజ్జిగ అందజేస్తామని, చలివేంద్రంలో ఎల్లప్పుడూ మంచినీరు కూడా అందుబాటులో ఉంటాయని, ఈ విషయాన్ని గ్రామ ప్రజలు గుర్తించుకొని మజ్జిగ చలివేంద్రమును వినియోగించుకోవాలని, రాబో రోజుల్లో MKR వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అధ్యక్షులు పముజుల రవి తెలియజేశారు. కమిటీ వారు అధ్యక్షులను శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు ఆత్మకూరు రామచంద్రరావు, విశ్రాంత ఆర్టీసీ ఉద్యోగి, జాయింట్ సెక్రటరీ ముసునూరు మణి, కోశాధికారి పట్నం విష్ణు, సామాజిక కార్యకర్త తిరుపనబాడి వెంకటేశ్వర రెడ్డి, మదిరి రాంబాబు, జోగి సురేష్, మాచవరం సునీల్, చిరువెల్ల వెంకటేశ్వర్లు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.